ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం. ఆగ్నేయాసియా దేశాల సమాఖ్య శిఖరాగ్ర సమావేశాలు మలేషియాలోని కౌలాలంపూర్ వేదికగా 3 రోజుల పాటు జరిగాయి. మయన్మార్లో శాంతి నెలకొల్పడంతో పాటు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హాజరవడంతో ఈ సమావేశాలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఆసియాన్ శిఖరాగ్ర సమావేశాల్లో ఈ ఏడాది నూతన సభ్యదేశంగా తైమూర్ లెస్టే చేరింది.
ఆదివారం ప్రారంభమైన ఆసియన్ శిఖరాగ్ర సదస్సులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్యమాధ్యమం విధానంలో ప్రసంగించారు. ప్రపంచ శాంతి భద్రతలకు ఉగ్రవాదం పెనుముప్పుగా పరిణమిస్తోందని, దీనిని ఎదుర్కొనేందుకు అన్ని దేశాలు ఏకతాటిపై ఉండాలన్నారు. ASEAN India trade in goods agreement AITIGA సమీక్ష నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు. అదేవిధంగా ఆసియన్ దేశాలతో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం బలోపేతమే లక్ష్యంగా భారత్ ముందుకు వెళ్తోందని నరేంద్ర మోదీ ప్రకటించారు. అనిశ్చిత పరిస్థితుల్లోనూ ప్రపంచ సుస్థిరతకు, ప్రగతికి భారత్ ఆసియన్ సమగ్రపు వ్యూహాత్మక భాగస్వామ్యం శక్తివంతమైన పునాదిగా మారుతోందని నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు.
21वीं सदी हमारी सदी है, भारत और आसियान की सदी है। मुझे विश्वास है कि आसियान कम्युनिटी विजन 2045 और विकसित भारत 2047 का लक्ष्य पूरी मानवता के लिए एक उज्ज्वल भविष्य का निर्माण करेगा। आप सभी के साथ भारत कंधे से कंधा मिलाकर इस दिशा में काम करने के लिए प्रतिबद्ध है।
ఇక ఆదివారం ఈ సమావేశాలకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హాజరైన నేపథ్యంలో కాంబోడియా, థాయిలాండ్ దేశాల మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందాన్ని పొడిగించేందుకు ఆ దేశాధినేతలు ట్రంప్ సమక్షంలో అంగీకరించారు. దీనికి సంబంధించిన పత్రాలపై సంతకాలు కూడా చేశారు. ఈ సందర్భంగా ట్రంప్ పలు ఆసియాన్ దేశాలతో ద్వైపాక్షిక చర్చలు కూడా జరిపారు. ఇక మరోవైపు చైనా ఆగ్నేయాసియా దేశాలతో $771 బిలియన్ విలువైన అతిపెద్ద స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఇక వచ్చే ఏడాది ఆసియాన్ శిఖరాగ్ర సమావేశాలకు ఫిలిప్పీన్స్ అధ్యక్షత వహించనుంది.
యుక్రెయిన్ రాజధాని కీవ్తో పాటు పలు ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని రష్యా శుక్రవారం రాత్రి దాడులు చేసింది. కీవ్ నగరంపై చేసిన బాలిస్టిక్ క్షిపణి దాడిలో ఇద్దరు చనిపోగా 13 మంది గాయపడ్డారు. నిప్రో పెట్రోవిస్క్ ప్రాంతంపై జరిపిన మరో దాడిలో ఇద్దరు చనిపోగా ఏడుగురు క్షతగాత్రులయ్యారు. రష్యా ప్రయోగించిన 9 క్షిపణులు, 63 డ్రోన్స్కు గాను 4 మిసైల్స్, 50 డ్రోన్స్ను మధ్యలోనే కూల్చివేస్తామని యుక్రెయిన్ వైమానిక దళం ప్రకటించింది. ఇక మరోవైపు తాము జరిపిన ప్రయోగాల్లో బురేవెస్ట్నిక్ క్షిపణి విజయవంతమైందని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆదివారం ప్రకటించారు. సుదూర ప్రాంతాల్లోని లక్ష్యాలను సైతం ఇది ఛేదించగలదని ఆదివారం జరిపిన ఈ పరీక్షల్లో ఇది ఏకధాటిగా 15 గంటల పాటు గాల్లోనే దూసుకువెళ్లి దాదాపు 14,000 కిలోమీటర్ల దూరం ప్రయాణించిందని పుతిన్ ప్రకటించారు.
ఐర్లాండ్ రాజకీయాల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. ఆ దేశ అధ్యక్ష ఎన్నికల్లో వామపక్షవాద స్వతంత్ర నేత క్యాథరిన్ కన్నోలీ ఏకపక్ష విజయం సాధించారు. ఆమె 63.4% ఓట్లతో గెలుపొందగా ఆమె ప్రత్యర్థి హీదర్ హంప్రీస్ 29.5% ఓట్లతో ఓటమి పాలయ్యారు. బారిస్టర్ అయిన కన్నోలీ 2016 నుంచి చట్టసభ సభ్యురాలిగా పనిచేస్తున్నారు. గాజాపై ఇజ్రాయెల్ దాడులను ఆమె బహిరంగంగా వ్యతిరేకించారు. రష్యా, ఉక్రెయిన్ యుద్దం నేపథ్యంలో ఐరోపా కూటమి సైనీకరణను విమర్శించారు. అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన అనంతరం ఐర్లాండ్ రాజధాని డబ్లిన్లో జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ప్రజాస్వామ్య విలువలు, శాంతి కోసం పోరాడతానని హామీ ఇచ్చారు.
దక్షిణ కొరియా వేదికగా చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్తో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గురువారం సమావేశమయ్యారు. దాదాపు 2 గంటల పాటు అంతర్గతంగా సమావేశమై పలు అంశాలపై చర్చించారు. అనంతరం ట్రంప్ మాట్లాడుతూ కీలక చైనా ఉత్పత్తులపై సుంకాలను 10% మేర తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. ఈ సమావేశంలో పలు అంశాలు చర్చకు వచ్చాయని అన్నారు. ఫెంటనిల్ తయారీలో ఉపయోగించే ముడి ఉత్పత్తుల రవాణాను కట్టడి చేసేందుకు చైనాపై విధించిన సుంకాలను తగ్గిస్తున్నట్లు వెల్లడించారు. అదే సమయంలో అమెరికా సోయాబీన్ ఉత్పత్తుల కొనుగోళ్లను చైనా తక్షణమే పునరుద్ధరించేందుకు అంగీకారం కుదిరిందని తెలిపారు. చైనా నుంచి అమెరికాకు అరుదైన ఖనిజాల ఎగుమతులకు ఎలాంటి ఇబ్బంది ఉండబోదని అన్నారు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మాట్లాడుతూ ఉక్రెయిన్ రష్యా యుద్ధం అంశంలో అమెరికాతో కలిసి పనిచేసేందుకు చైనా అంగీకరించిందని తెలిపారు.
దక్షిణ కొరియాలో పర్యటించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆ దేశ అధ్యక్షుడు లీ జే మ్యూంగ్తో గురువారం సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఉన్నత స్థాయి వాణిజ్య చర్చలతో పాటు అమెరికా విధించిన సుంకాలు, అంతర్జాతీయ పరిస్థితులపైనా చర్చించారు. అణుశక్తితో నడిచే జలాంతర్గాములను నిర్మించడానికి దక్షిణ కొరియాకు ఆమోదం తెలిపారు. దక్షిణ కొరియా ఒక గొప్ప దేశమని అన్నారు. కొరియా ప్రజలు సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో, ప్రజాస్వామ్య గౌరవాన్ని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారని తెలిపారు.
The Republic of Korea is a cherished American friend and a close ally. It's truly one of the most remarkable nations anywhere on earth. Here in this peninsula, the people of South Korea have forged a miracle of economic development like you rarely see, an industrial and technological powerhouse, and above all, a free society and enduring democracy and a thriving civilization. And I want to congratulate you.
స్థిరమైన అభివృద్ధి, ప్రజారోగ్యం, వ్యవసాయం, నీటి నిర్వహణ వంటి అంశాల్లో అణుశాస్త్ర సాంకేతికత ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. న్యూయార్క్లోని ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీలో అంతర్జాతీయ అణుశక్తి సంస్థ IAEA నివేదికపై ఆమె గురువారం ప్రసంగించారు. అణుశాస్త్ర సాంకేతికత శాంతియుత, సురక్షిత, భద్రతాయుత ప్రయోజనాల కోసం వినియోగించటంలో అంతర్జాతీయ అణుశక్తి సంస్థకు భారత్ మద్దతు తెలుపుతుందన్నారు. అణుశక్తి పరిశోధన రంగంలో భారతదేశం పురోగతి సాధిస్తోందని చెప్పారు. భారత్ అంతర్జాతీయ అణుశక్తి సంస్థతో కలిసి భాగస్వామ్య దేశాలతో సామర్థ్య నిర్మాణం, సాంకేతిక సహకారానికి కృషి చేస్తోందని తెలిపారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక Akashvani. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం Akashvani సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
అమెరికా జోక్యంతో ఇజ్రాయెల్ హమాస్ యుద్దంలో సంధి కుదిరినప్పటికీ ఉల్లంఘనలు జరుగుతుండటం ఆందోళనలకు కారణమవుతోంది. బుధవారం ఇజ్రాయెల్ గాజా డ్రోన్లు, యుద్ద, నిఘా విమానాలతో దాడి చేసింది. ఈ దాడిలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ నెల 10వ తేదీన ఇజ్రాయెల్ హమాస్ కాల్పుల విరమణ ఒప్పందంపై సంతకాలు చేశాయి. ఇది అమల్లోకి వచ్చిన 15 రోజుల్లోనే ఉల్లంఘనలపై ఇరుపక్షాలు ఆరోపణలకు దిగాయి. బందీల మృతదేహాలను అప్పగించడంలో హమాస్ ఉల్లంఘనలకు పాల్పడుతోందని ఇజ్రాయెల్ ఆరోపిస్తున్న సమయంలోనే ఓ ఇజ్రాయెల్ సైనికుడు రఫాలో ప్రాణాలు కోల్పోవడంతో గాజాపై ఇజ్రాయెల్ దాడులు చేపట్టింది. అయితే గాజాలో ఇజ్రాయెల్ సైనికుడి మరణానికి తాము కారణం కాదని హమాస్ స్పష్టం చేసింది. కాల్పుల విరమణకు కట్టుబడి ఉన్నామని తెలిపింది. ఇజ్రాయెల్ జరిపిన భీకర దాడులు కాల్పుల విరమణ ఉల్లంఘన అని స్పష్టం చేసింది. దీనిపై ఇజ్రాయెల్ స్పందిస్తూ తమకి సైనికుల భద్రత ముఖ్యమని పేర్కొంది.
కరీబియన్ దేశమైన హైతీపై మెలీసా హరికేన్ తీవ్ర ప్రభావాన్ని చూపింది. తుఫాను తీవ్రతతో బుధవారం లాడిగ్యూ నదికి పోటెత్తిన వరదల్లో 25 మంది మృతి చెందారు. పెద్ద సంఖ్యలో ఇళ్లు కూలిపోయాయి. మరోవైపు జమైకా, క్యూబా దేశాల్లోనూ మెలిసా హరికేన్ విధ్వంసం సృష్టించింది. జమైకాలో ఈ తుఫాన్ వల్ల క్లారెండోన్, సెయింట్ ఎలిజబెత్ ప్రాంతాలు పూర్తిగా నీట మునిగాయి. పలు ఆసుపత్రులు దెబ్బతిన్నాయి. విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయాలు కలిగాయి. క్యూబాలో అధికారులు మెలీసాను కేటగిరీ 3 పెను తుఫానుగా గుర్తించారు.
ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ మధ్య కొంతకాలంగా కొనసాగుతున్న ఘర్షణలపై భారత్ స్పందించింది. ఆఫ్ఘన్ సార్వభౌమత్వం, ప్రాదేశిక సమగ్రతకి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేసింది. కాబూల్తో చర్చలు విఫలమవటానికి భారత్ కారణమంటూ పాకిస్తాన్ ఆరోపించిన నేపథ్యంలో శుక్రవారం విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పందించారు. ఆఫ్ఘనిస్తాన్ తన సొంత భూభాగాన్ని పాలించుకోవడంపై పాకిస్తాన్ అభ్యంతరం సరికాదని తెలిపారు. సీమాంతర ఉగ్రవాదాన్ని కొనసాగించే హక్కు ఉన్నట్లు పాకిస్తాన్ భావిస్తున్నట్లు కనిపిస్తోందని, ఈ చర్యలను పొరుగు దేశాలు ఆమోదించవని, ఆఫ్ఘన్ సార్వభౌమత్వానికి భారత్ కట్టుబడి ఉందని తెలిపారు.
నెదర్లాండ్స్ పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో మిశ్రమ ఫలితాలు వచ్చాయి. అధికార పార్టీ ఫర్ ఫ్రీడమ్ PVV, ప్రతిపక్ష డెమోక్రాట్స్ 66, D66లకు సమానంగా 26 చొప్పున స్థానాలు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయని విశ్లేషకుల అభిప్రాయం. కాగా 26 స్థానాలు గెలుచుకోవటం D66కు ఇదే మొదటిసారి. అత్యధిక సీట్లు గెలుచుకున్న పార్టీ ఏ ఒక్కటీ లేకపోవటం దేశ చరిత్రలో ఇదే మొదటిసారి కావచ్చని పరిశీలకులు అంటున్నారు. కొన్ని మున్సిపాలిటీలు, దూర ప్రాంతాల మున్సిపాలిటీలు పోస్టల్ ఓట్లు రావాల్సి ఉందని అధికారులు తెలిపారు. 4 పార్టీలతో ఏర్పడిన గత ప్రభుత్వం కేవలం 11 నెలలు మాత్రమే అధికారంలో ఉంది. అంతర్గత విభేదాలతో ఆ ప్రభుత్వం జూన్లో పడిపోయింది. తాజా ఫలితాల వల్ల ప్రభుత్వం ఏర్పాటు ప్రక్రియకు సమయం పడుతుందని అధికారులు తెలిపారు.
చైనా రాజధాని బీజింగ్లో భారత దౌత్య కార్యాలయంలో సంగమం భారతీయ తాత్విక సంప్రదాయాలు అంశంపై నిర్వహించిన చర్చాగోష్ఠిలో పలువురు చైనా పండితులు పాల్గొన్నారు. భగవద్గీతను చైనీస్ భాషలోకి అనువాదం చేసిన ప్రొఫెసర్ ఝాంగ్ బావోషెంగ్ ఈ కార్యక్రమంలో ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భగవద్గీతను భారతదేశ ఆధ్యాత్మిక ఇతిహాసం, తాత్విక విజ్ఞాన సర్వస్వంగా అభివర్ణించారు. ఆధ్యాత్మిక, భౌతిక అన్వేషణల మధ్య సామరస్యాన్ని సాధించేందుకు భగవద్గీత తోడ్పడుతుందని అన్నారు. ఇది నేటికీ భారతీయ జీవనాన్ని తీర్చిదిద్దుతోందని చెప్పారు.
ప్రతిష్టాత్మక బుకర్ ప్రైజ్ను ఇకపై బాలల సాహిత్యానికి కూడా అందించనున్నామని ఆ చారిటీ సంస్థ ప్రకటించింది. 8 నుండి 12 ఏళ్ల వయసున్న పిల్లల కోసం రాసిన లేదా ఆంగ్లంలోకి అనువాదించిన అత్యుత్తమ సమకాలీన సాహిత్యానికి ఈ పురస్కారం అందుతుందని సంస్థ తెలిపింది. బ్రిటన్లో గానీ లేదా ఐర్లాండ్లో ఇది ప్రచురితమై ఉండాలని స్పష్టం చేసింది. ఎంపికైన రచయితకు చిల్డ్రన్స్ బుకర్ ప్రైజ్గా 58 లక్షల రూపాయల నగదును బహుకరిస్తారు.
ఇప్పటి వరకు మీరు వసుధైక కుటుంబం కార్యక్రమాన్ని విన్నారు. వ్యాఖ్యానం కనపర్తి రాణి, కె ధనశ్రీలక్ష్మి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.